యాక్చువల్గా ప్రపంచంలో ఎక్కడ అడవులు ఉన్నా ఇంకా డిస్టర్బ్ చేయలేదు. ఎందుకంటే స్టీఫెన్ హాకిన్స్ అనే ఒక సైంటిస్ట్, మీరు ఈ రకంగా విధ్వంసం చేసుకుంటా పోతే ఐస్ కరిగిపోయేది, మొత్తం పర్యావరణ పరిరక్షణ చేస్తే వెయ్యేళ్లలో అసలు ఈ మనుషులకి ఇక్కడ మనం ఉండదు, వెయ్యేళ్లలో థౌసండ్ ఇయర్స్ ఉండదు అని చెప్పి. ఇప్పుడుండే పరిస్థితి చూస్తే, ఇప్పుడుండే గ్లోబల్ వార్మింగ్, టెంపరేచర్ ఎక్కువ మనం చూస్తున్నాం కానీ హైదరాబాద్ ఐదు డిగ్రీలు పెరిగిపోయింది గత ఇరవై ఏళ్ళు. సో కూరగాయలు పండ ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఏదైనా కానీ ఫారెస్ట్ తీసే హక్కు మనిషి కోల్పోయినాడు. ఇప్పటికే అయ్యే డ్యామేజ్ తో విపరీతమైన డిస్ట్రక్షన్ తో మనిషి ఆరోగ్యంగా ఆనందంగా జీవించలేకుండా. సో ఇంకా dhamagundam కానీ, అది ఆంధ్రాలో కానీ, తెలంగాణలో కానీ, మెక్సికోలో కానీ, ఎక్కడైనా కానీ, అమెజాన్ ఫారెస్ట్ కానీ ఎక్కడైనా కానీ ఇంకా ఫారెస్ట్ తీసే ఆ ఆపర్చునిటీ మనకు లేదు, అవకాశం. ఎందుకంటే ఆల్రెడీ తీసేసినాం, విపరీతంగా తీసేసినాము. అడవి తయారైతుంది కానీ నువ్వు అడవిని సృష్టించలేవు, అది నీ వల్ల కాదు. ఎందుకంటే అడవి నువ్వు కూడా అడవిలో భాగమే. అట్లా అడవిలో భాగమే, నువ్వు ఎట్లా అడవి చేస్తావు? నువ్వు గమ్మునుంటే అడవి తయారవుతుంది. సో అడవి చేసే పని అది చేస్తుంది. ఇది నా ఉద్దేశం.
సార్, ఇందాక పరిగి మాజీ ఎమ్మెల్యే అరవింద్ చెప్పాడు ఇందాక. ఇంతకుముందు ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వాలు కూడా ఆడ తీయాలని అంటే కూడా వాళ్ళే ఒత్తిడి చేసి కేసీఆర్ చెప్పి అది క్యాన్సిల్ చేశారంట. ఇప్పుడున్న ప్రభుత్వం ఏమో దాన్ని నిర్వాహకం
ఏమని అది రాత్రంతా మేల్కోండి, ఈ రకంగా మీరు పెద్ద కార్లు కొనండి, పెద్ద ఇల్లు కట్టండి, ఇది డెవలప్మెంట్ అని దానికోసం పర్యావరణం దెబ్బ, అది కరెక్ట్ కాదు. ఇప్పుడు అడవి అనేది కూడా దానికి అదే తయారు కావాలి. అడవిని మనం సృష్టించలేదు. అడవి అనేది న్యాచురల్ గా అక్కడ కాకులు, అక్కడ పక్షులు, అక్కడ వేస్తా ఉంటే అట్లే డెవలప్ కావాలి. అడవిని నాటలేదు ఎవరు. అదే ఒక ఆయన అన్ని తప్పుడు పనులు చేసి స్వామి దగ్గర పోయి, స్వామి నేను చాలా తప్పుడు పనులు చేశాను, నేను ఒక అడవిని సృష్టించాను కూడా ఏం చేయాలి స్వామి అంటే, నాయన నువ్వు అక్కడ ఎక్కడ అడుగు పెట్టద్దు నాయన, అడవి ఏదో మనము ఎక్కువ కరెంటు కోసము ఓపెన్ క్యాస్ట్ బొగ్గు తీస్తాను, ఆ ఇంకేందో ఎవరో శత్రువు దాడి చేస్తాను భయంతో ఇంకోటి ఏదో చేస్తాను, బాంబులు తయారు చేస్తాను. భారతదేశంలోనే కాదు ప్రపంచమంతా ఈ పని చేస్తాను. అంటే మన మన భూమిని కాపాడుకొని, ప్రకృతి పర్యావరణాన్ని, జీవ వైవిధ్యాన్ని కాపాడుకొని దాన్ని సంరక్షించుకుంటే మనము మన పిల్లలు జీవరాశి ఆనందంగా ఆరోగ్యంగా ఉంటారనేది రియల్ సైన్స్. దాన్ని పక్కన పెట్టి విధ్వంస.